ఓకే. సో ఇప్పుడు కొంతమంది వర్టిగో ఉన్న వాళ్ళు కానీ నార్మల్గా సిమ్టమ్స్ ఒక అపోహ అనుకొని మీరు ఆ, మీరే చెప్పండి ఇదేంటి అనేది. ఆ, ఉన్నట్టుండి చికాగ్గా ఫీల్ అవుతుంటారు. తలనొప్పి రాగానే ఎ- ఎవరు వీళ్ళ దగ్గరికి రావద్దు, ఒకవేళ వచ్చినా కూడా ఇంకా అగ్రెసివ్ అవుతుంటారు. సో దీనికి ఏమై ఉంటాయి కారణం?
సో మోస్ట్లీ ఇలా ఆ, తలనొప్పి రాగానే ఇరిటేట్ అవుతున్నారంటే usually underlying some emotional stress ఉండుంటుంది.
ఓకే.
ఇవే టిపికల్లీ క్లస్టర్ హెడేక్స్
వాళ్ళని ఎట్లా ట్రీట్ చేయవచ్చు అంటారు? లైక్ ట్రీట్మెంట్ ఏమైనా ఉందా? లేకపోతే ఎమోషనల్గా వాళ్ళని ఆ, ఒక పర్సన్ కన్సర్న్ అయ్యి వాళ్ళ మీద కన్సర్న్ తీసుకొని వాళ్ళని డీల్ చేయడం అంటారా?
కరెక్ట్. సో ఇలా సిచ్యువేషన్ ఉన్న వాళ్ళు ఏంటంటే ఫస్ట్ సరైన డాక్టర్ దగ్గరికి వెళ్ళడం ఇంపార్టెంట్ అండి. మీరు వెళ్ళి ఎప్పుడైతే కంప్లీట్గా మీ ప్రాబ్లం చెప్పి, అంటే ఏదన్నా ప్రాబ్లంకి ఫస్ట్ రూట్ కాజ్ తెలుసుకోవాలి. కాజ్ తెలుసుకొని మనం కాజ్ని ట్రీట్ చేయాలి. టెంపరీగా నేను సొల్యూషన్ ఇస్తానంటే అది ఇది కాదు. నేను హెడేక్ ఏదో ట్యాబ్లెట్ వాడేసి తగ్గిపోద్దంటే అలా కాదు. మీకు హెడేక్ ఎందుకు వస్తుంది? సపోజ్ స్ట్రెస్ హెడేక్, మీకు స్ట్రెస్ ఎందుకు వస్తుంది? సో స్ట్రెస్ని రూట్ లెవెల్ నుంచి ట్రీట్ చేసుకొని, లేదా ఏదైనా ఎమోషనల్ డిస్టర్బెన్స్ ఏదైనా ఉంటే దాన్ని ట్రీట్ చేసుకోవచ్చు. చాలామంది ఎమోషనల్ డిస్టర్బెన్స్కి ట్రీట్ అవ్వడానికి నా సైకాట్రిక్ మెడిసిన్ ఏదైనా వాడాలనుకోండి, వాడొచ్చు. కానీ మన ఇండియాలో ఇంకా చాలా మటుకు అపోహ ఉంది. ఏంటంటే సైకాట్రిక్ మెడిసిన్ వాడొద్దు, అది అలవాటు అయిపోతుంది, అంటే నాకేమన్నా పిచ్చా, ఇవన్నీ అనుకుంటారు.
అనుకుంటారు. అవును.
ఆ, కానీ సైకాట్రిక్ మెడిసిన్ అంటే చాలామంది అపోహ ఏంటంటే ఏళ్ళ తరబడి వాడతారని. అది చాలా తప్పండి. మీకు ఏదన్నా సైకాట్రిక్ ప్రాబ్లం ఉంది అంటే జస్ట్ ఒక బేసిక్ ఒక వన్ ఆర్ టూ వీక్స్ కూడా కరెక్ట్ మెడికేషన్ కనుక మీరు తీసుకున్నట్టుగా అయితే కంప్లీట్లీ ఆ ప్రాబ్లం నుంచి బయటకు బయటపడతారు. ఫస్ట్ ఐడెంటిఫై చేసుకోవాలి. మీకు కనుక యాంగర్ ఇష్యూస్ ఉన్నాయి అనుకోండి, మీరు అది యాక్సెప్ట్ చేసుకోవాలి.
ఓకే.
యాంగర్ ఇష్యూస్ అనేవి ఎస్పెషలీ యంగ్ ఏజ్ గ్రూప్లో మెన్లో చాలా పెద్ద ప్రాబ్లం. దీనివల్ల వాళ్ళ వర్క్ రిలేటెడ్ లైఫ్ ఎఫెక్ట్ అవుతుంది, ఫ్యామిలీ లైఫ్ ఎఫెక్ట్ అవుతుంది. బేసిక్గా ఏంటంటే యాక్సెప్టెన్స్ అనేది కష్టం. మీరు చిన్న చిన్న వాటికి కోప్పడుతున్నారు, మీకు ఈ యాంగర్ ప్రాబ్లం ఉంది అంటే వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. అంటే నాకు పిచ్చి అనుకుంటున్నావా, నాకేమైనా సైకాట్రిక్ ప్రాబ్లం అంటున్నావా, ఇంకెంత ధైర్యం అని వాళ్ళకి ఇంకా కోపం వస్తుంది.
సో చిన్నప్పటి నుండి వాళ్ళు పెరిగిన వాతావరణం కూడా ఒక కారణం అంటారా వీటికి?
డెఫినెట్లీ. అసలు ప్రతి ఇండివిజువల్ డెవలప్మెంట్ అప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్ థింగే వాళ్ళ హౌస్ హోల్డ్ ఎన్వైరన్మెంట్ అండి.
ఓకే.
సో కొంతమంది చూస్తే ఆ, ఎప్పుడు కూడా చాలా భయపడిపోయి అన్నిటికీ సైలెంట్గా కామ్గా ఉంటూ అన్నిటికీ ఓకే కాంప్రమైజ్ అయిపోతూ ఉంటారు. ఏంటంటే వాళ్ళంత వాళ్ళ ఇంట్లో ఎన్వైరన్మెంట్ అలా ఒకళ్ళు డామినేటింగ్గా ఉండి గొడవలు అయిపోయి ఒకళ్ళు ఇలా తగ్గిపోతే శాంతంగా ఉంటుంది అన్న మైండ్ సెట్తో పెరిగిన వాళ్ళు ఉంటారు. కొంతమంది అదే అగ్రెషన్ చూసి పెరిగిన వాళ్ళు ఇంకోలాగా, అంటే వాళ్ళు ఇంకా అగ్రెసివ్గా తయారవుతారు. వీళ్ళు ఏమనుకుంటారు, నేను అగ్రెసివ్గా ఉంటే అన్ని పనులు అయిపోతాయి, నేను డిమాండింగ్గా లేకపోతే ఏ పనులు అవ్వవు, నన్ను చీప్గా చూస్తారు అన్న మెంటాలిటీతో ఉంటారు.
ఓకే.
ఇవన్నీ పర్సనాలిటీ డిజార్డర్స్ అన్నమాట. అంటే ఏది బ్యాలెన్స్, కరెక్ట్ బిహేవియర్ ఏంటి, ఏది రైట్ ఏది రాంగ్ అన్న డిఫరెన్సియేషన్ కూడా చాలామందికి తెలియదు.
సో వాళ్ళను ఎట్లా ట్రీట్ చేయొచ్చు అంటారు? అంటే వాళ్ళు ఫేస్ చేసే ఆ ప్రాబ్లమ్కి ఏదైనా ట్రీట్మెంట్ ఉందంటారు?
డెఫినెట్లీ అండి. ఫస్ట్ మీరు ఒక సైకెట్రిస్ట్ దగ్గరికి వెళ్ళి ఇలా ఇలా నేను ఉంటున్నాను, ఇది కరెక్టా రాంగా, నాకు ఏమైనా ప్రాబ్లం ఉందా అని ఎవాల్యుయేట్ చేయించుకోవాలి. ఎవాల్యుయేట్ చేయించుకుంటే వాళ్ళు డెఫినెట్లీ మీకు ఏం ప్రాబ్లం ఉంది ఏంటి మీకు చెప్తారు. దాన్ని బట్టి మీరు ట్రీట్ అవుతే your personality will change.
Okay.
ఇప్పుడు ఏ ప్రొఫెషన్లో కానీ మీరు ముందుకు వెళ్ళాలంటే మీరు కోప్పడుతూ ఎప్పుడు ఇరిటే ఇరిటబుల్గా ఉంటూ లేదా నేను డామినేట్ చేయాలి అని ఎప్పుడు సాడ్గా ఉంటూ ఉంటే మీరు ముందుకు వెళ్ళలేరు కదా. ఎప్పుడైతే మీరు ఎమోషనలీ అండ్ ఫిజికలీ రెండు విధాలుగా ఫిట్ ఉంటారో అప్పుడే మీ ప్రొఫెషన్లో మీరు సక్సెస్ఫుల్ అవుతారు.
ఓకే.
సో పర్సనాలిటీ ఏంటి, మీ పర్సనాలిటీ ఏంటి, మనలో ఏంటి డిఫెక్ట్ అనేది మనం తెలుసుకోగలిగితే then definitely you'll be a successful person.
Okay. So ఇదంతా ఒక వరకి నరాల వీక్నెస్కి వర్టిగోకి డిఫరెన్స్ ఏంటి?
సో నరాల వీక్నెస్ అంటే ఏంటంటే అండి, వీళ్ళకి టిపికల్గా కాలు చేతులు లాగుతూ ఉండడం, చాలామందికి నడుం నుంచి కాళ్ళ వరకు ఒకటే లాగడం ఇలాంటివి ఉంటాయి. దీన్ని టిపికల్గా చాలా కామన్గా షియాటికా అని చూస్తూ ఉంటాం. ఇది నర్వ్ కంప్రెషన్ వల్ల అయ్యేది. అండ్ ఇలా డిస్క్ కంప్రెషన్స్ వీటి వల్ల కూడా నరాల వీక్నెస్ ఇవన్నీ చాలా మటుకు చూస్తుంటాం. ఎస్పెషల్లీ షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళలో నరాల వీక్నెస్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళలో basic diabetes screening, calcium levels ఇవన్నీ ఎలా ఉన్నాయి చెక్ చేసుకొని రూట్ కాజ్ ఆఫ్ ప్రాబ్లమ్ని ట్రీట్ చేసుకుంటే సరిపోతుంది.
Then vertigo?
And వర్టిగోకి సంబంధించి అయితే నేను మీకు ఇందాకే చెప్పాను, డిఫరెంట్ సిమ్టమ్స్ ఉంటాయి. సో ఫస్ట్ కరెక్ట్గా ఎవాల్యుయేట్ చేయించుకోండి. లేటెస్ట్ టెక్నాలజీ కూడా ఉంది, విఎన్జి వీడియో నిస్టోగ్రా నిస్టాగ్మోగ్రఫీ మెషిన్స్ ఉన్నాయి, వి హిట్ అని మెషిన్స్ ఉన్నాయి.
ఓకే.
కంటికి గాగుల్స్ పెట్టి నర్వ్ పాత్వే మొత్తం ట్రాక్ చేస్తుంది. సో దాంట్లో ఎటు సైడ్ ప్రాబ్లం ఉంది, ఏ బ్యాలెన్స్ సిస్టంలో ఇష్యూ ఉంది, బ్రెయిన్లో ప్రాబ్లమా బ్యాలెన్స్ సిస్టంలో ప్రాబ్లమా, ఇవన్నీ తెలుస్తాయి. అండ్ మీ రూట్ కాజ్ని బట్టి ట్రీట్మెంట్ కూడా ఉంటుంది.
ఓకే. ఇప్పుడు నార్మల్గా నరాల వీక్నెస్ వాళ్ళు ఉన్న వాళ్ళకైతే ఫిట్స్ వస్తుంది అని అంటారు. సో ఈ వర్టిగో ఉన్న వాళ్ళకి కూడా అలాగే ఉంటుందా? ఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుందా?
సో ఫిట్స్ అనేవి యూజువలీ సీజర్స్ మీరు అంటుంది. ఎపిలెప్సీలో సీజర్స్ అనేవి చూస్తాం. సో నేను మీకు ఇందాక చెప్పినట్టుగానే వెస్టిబులర్ సీజర్స్ అని ఒకటి ఉంటుందన్నమాట. దీంట్లో ఏంటంటే ఆ, మన బ్రెయిన్లో ఉన్న వెస్టిబులర్ కార్టెక్స్ కార్టెక్స్లో నుంచి ఎప్పుడైతే అబ్నార్మల్ సిగ్నలింగ్ ఉంటుందో అప్పుడు వెస్టిబులర్ సీజర్స్ అని వస్తాయి. చాలా మటుకు ఎమోషనల్ డిస్టర్బెన్స్ ఉన్న వాళ్ళలో సూడో సీజర్స్ అంటాం. అంటే ఇవి యాక్చువల్ సీజర్స్ కాదు. యాక్చువల్ సీజర్స్ అయితే ఇలా కొట్టుకోవడం, అది ఇంకా విపరీతం, వాళ్ళని హ్యాండిల్ చేయడం కష్టం. సూడో సీజర్స్ ఏంటంటే వీళ్ళలో ఒకలాంటి ఇంప్రాంప్టు మూమెంట్స్ ఉంటాయి, కానీ కంట్రోలబుల్ ఉంటాయి. ఇవి యూజువల్లీ ఎమోషనల్ డిస్టర్బెన్సెస్ వల్ల వచ్చేవి. సో వీటిని మనం డిఫరెన్షియేట్ చేసుకోగలిగితే definitely we can treat the patients.
So చూశారు కదా, వర్టిగో ఎవరికైతే ఈ బలహీనత అనేది ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఉంటుంది. అయితే కళ్ళు తిరగడం ఇట్లాంటివి ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి ఆ, మనం ఒకవేళ చెకప్ చేయించుకున్నట్లయితేనే మనకి ఏ వ్యాధులు ఉన్నాయి, వాటికి సంబంధించిన పరిష్కారాలు ఏంటి అనేది తెలుస్తుంది. సో భయాందోళన వలన కూడా ఇంకా ఎక్కువగా అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉంటుంది. సో అవన్నీ దూరం పెట్టేసి ఒకవేళ మనం కన్సల్ట్ అయ్యినాం అనుకో డాక్టర్స్కి, ఖచ్చితంగా వాటికి పరిష్కారం ఉంటుంది. మనం నిండా నూరేళ్ళు బతికే అవకాశం ఉంటుంది. ఎలాగో తినేది కల్తీ ఫుడ్, కాలుష్యంలో ఉంటున్నాం కాబట్టి డాక్టర్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళి మనం ఏదైతే అడ్వైజ్లు తీసుకుంటున్నామో ఒకవేళ అవన్నీ పాటించినట్లయితే ఖచ్చితంగా కొద్ది రోజుల వరకైనా మనం సంతోషంగా బ్రతికే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మనం ఇట్లాంటివి అయితే ఫాలో అయ్యి మన డైట్లో కానీ, మనం రోజువారీగా చేసే పనులన్నింటిలో కానీ ఖచ్చితంగా ఇవన్నీ పా- పాటించాలని అయితే డాక్టర్స్ కోరుతా ఉన్నారు. సో మరికొన్ని డాక్టర్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన ఛానల్.